సార్, ఇది నాది పొలము.
ఉమ్.
అది ఎంత రాశిగా వచ్చిందో తెలియదు. అక్కడికి వెళ్ళి మీదికెళ్ళి దిగి పోతేనే అది అంత ఫాస్ట్గా పోయింది. పొలం అంతా ఖరాబ్ అయింది. కౌశిక్ రెడ్డి పిఏదట అది. ఆ బండి పోయి నా పొలం అంతా ఖరాబ్ అయింది. ఇప్పుడు దానికి ఏం పరిష్కారం కట్టిస్తారో కట్టియండి, చెప్తాం, మేము మాట్లాడతాం. సాగర్ రెడ్డి అట. ఆ డ్రైవర్ అంతా ఫాస్ట్గా పోతేనే బండి అక్కడ దాకా పోయింది, లేకుంటే అక్కడనే బొలతవాడు. మందు తాగో అది మత్తు మీద పోతేనే బండి అక్కడ దాకా పోయింది, లేకుంటే అక్కడ దాకా పోయేది కాదు అది. లేకుంటే అక్కడనే బోల్తా వాడు. అది బరాబరి అక్కడ దాకా పోయింది కాబట్టి మత్తు మీద ఉంటేనే అట్లా పోయింది.
ఇప్పుడు నీ పొలం ఎక్కడ నుంచి ఎక్కడ దాకా నీ పొలం?
అయ్యో, నాది ఇక్కడికి వెళ్ళి అగో అక్కడ దాకా.
అక్కడ దాకా ఉందా?
ఉమ్.
ఇప్పుడు కారు అక్కడి నుంచి వచ్చిందా?
ఆ, అక్కడికి వెళ్ళి వచ్చింది. నా మరి కాడికి వెళ్ళి బరాబర్ వచ్చింది.
మో- మో- ఆ మోరికా నుంచి వచ్చిందా?
ఆ, మౌరి కాడికి వెళ్ళి వచ్చింది.
ఇది ఎంత ఖరాబ్ అయింది మొత్తం.
ఆ.
నీ పేరేం పేరే?
ఆ?
నీ పేరేం పేరు?
నా పేరు దాసారపు సమ్మయ్య, సన్నపు రాజా, ఆ, రెడ్డిపల్లి.
ఆ. ఆ.